కంపాస్ డైరెక్షన్ జుహిత రోబోకార్ దిశ చూపించాయి. ఆమె నక్షత్రాల గుండా దూసుకెళ్తూ ఒక మర్మమైన ప్రదేశానికి చేరుకుంది. అక్కడ ఒక చీకటితో నిండిన ఖాళీ గెలాక్సీ కనిపించింది. ఆ గెలాక్సీ మధ్యలో బ్లాక్ డ్వార్ఫ్ స్టార్. ఇది అంతరిక్షంలో అత్యంత అరుదైన వస్తువు. ఒకప్పుడు వెలుగులు వెదజల్లిన నక్షత్రం ఇప్పుడు చల్లబడి నల్లగా మారి కాంతిని ఇవ్వడం ఆపేసింది. సైన్స్ ఫ్యాక్ట్ పిల్లలకు జుహిత చెప్పింది. బ్లాక్ డ్వార్ఫ్ అనేది ఒక నక్షత్రం చివరి దశ. ఇది బిలియన్ల సంవత్సరాల తర్వాతే ఏర్పడుతుంది. ప్రస్తుతం శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇప్పటికీ విశ్వంలో బ్లాక్ డ్వార్ఫ్స్ లేవు. ఎందుకంటే విశ్వం అంత పాతది కాలేదు. జుహిత దగ్గరకు వెళ్ళగానే ఒక డార్క్ ఎనర్జీ గార్డియన్ ప్రత్యక్షమయ్యాడు. అతను నల్లటి పొగతో కప్పబడి కళ్లల్లో ఎరుపు కాంతి మెరిసింది. ఇక్కడికి వచ్చేవారు చీకటిలే మునిగిపోతారు. నువ్వు ఈ తాళం చెవిని పొందాలంటే నన్ను గేలవాలి అని అతను అన్నాడు. చీకటి మధ్య వెలుగును కనుగొనాలి. జుహిత వెంటనే తన కార్ను లైట్ ఫ్యూజన్ మోడ్లోకి మార్చింది. కార్ బాడీ నుండి తారల లాంటి స్పార్క్లు వెలువడ్డాయి. ముందు భాగంలో మినీ సన్ రియాక్టర్లా ప్రకాశించే ఎనర్జీ కోర్ వెలిగింది. డార్క్ గార్డియన్ నల్లటి తరంగాలను పంపించాడు. కానీ చీమ జుహితను తన రోబో కార్ లైట్ ఫ్యూజన్ బ్లాస్ట్ను యాక్టివేట్ చేయమని చెప్పింది. వెంటనే యాక్టివేట్ చేసింది జుహిత. ఒక్కసారిగా డార్క్ గార్డియన్ను వెనక్కి నెట్టింది. గార్డియన్ ఓడిపోయి ఇలా అన్నాడు, నువ్వు నిజంగా వెలుగును చీకటిలో కనుగొన్నావు. అతను జుహితకు ఒక స్టార్ కోడ్ ఇచ్చాడు. అది ఒక పురాతన మ్యాప్లో దాగి ఉంది. దాని గమ్యం గెలాక్సీ హార్ట్. ఎప్పుడు జూహిత యొక్క తదుపరి సాహసం గెలాక్సీ హార్ట్ యాత్ర. అది విశ్వం యొక్క నిజమైన రహస్యాన్ని బయటపెట్టబోతుంది.